కన్నయ్య, దెబ్బలు తగలలేదు కదా నీకు? ఎందుకలా పరిగెడుతున్నావు? ఏదో తుఫాన్ని వెంట పడుతున్నట్టు.
తుఫానే వస్తున్నది అన్నా, క్రోధమనే తుఫాను. దుర్వాస మహర్షిని నేను ఎలా సంభాళించగలుగుతాను?
కన్నయ్య, ఏం ఆలోచిస్తున్నావు? అవును, మూతి నిండా వెన్నెందుకుంది నీకు?
వెన్న?
వెన్ననా?
వెన్నా?
మీరందరూ ఇక్కడేం చేస్తున్నారు అసలు?
నువ్వు ఇంట్లోంచి ఎవరికీ తెలియకుండా రావడం చూశాను. అందుకే నేను వీళ్ళందరినీ పిలిచి నిన్ను వెతకడానికి బయలుదేరాము.
చూడండి చూడండి, తన నోటికి ఇంకా తన వస్త్రాలకు కూడా వెన్నంటుకుంది. అనిపిస్తుంది వెన్న తినకుండా వెన్నలో మునిగి నడిచొచ్చినట్టుంది.
ఎక్కడి నుంచి?
ఒక్కడివే వెళ్ళి తినేసావా? నీ మంచి మిత్రులం కనీసం అడగను కూడా అడగలేదు.
నన్ను కూడా తీసుకువెళ్లాల్సింది కదా కన్నయ్య. అడగకుండా అమ్మ వెన్న వాసన కూడా చూడనివ్వదు.
నాకెందుకు అనిపిస్తుంది కన్నయ్య, నువ్వు వెన్న దొంగతనంగా తిన్నావని? అది కూడా ఒక అపరిచితులైన వారి ఇంట్లో.
కన్నయ్య అపరిచిత ఇంట్లో ఏమీ తినలేదు. నేను జానకి ఇంటికి వెళ్ళాను దొంగతనంగా వెన్న తిందామని.
ప్రభు, మీ నిజం అందరికీ మీరే చెప్పేశారా?
నేను చెప్పేదేంటంటే జానకి ఇంటి తలుపులు తెరిచే ఉండేవి, అందుకని నేను లోపలికి వెళ్ళిపోయాను.
అడగకుండానే?
కానీ తను నిద్రపోతుంది కదా, అందుకనే అడగకుండానే వెళ్ళి తినేశాను.
దీన్నే దొంగతనం అంటారు కన్నయ్య.
దొంగతనమా?
చిన్నమ్మకు తెలిసిందంటే నీ పరిస్థితి ఏమవుతుంది?
అమ్మకు ఎవరు చెప్తారు అసలు?
మేం చెప్పినా చెప్పకపోయినా నీ మూతికి ఇంకా వస్త్రాలకి అంటిన వెన్నంతా చెప్పేస్తుంది.
వెన్న నీ వస్త్రాలకు కూడా ఉందన్నా?
ఇది నువ్వు నన్ను గుద్దినప్పుడు అంటి ఉంటుంది.
కానీ అమ్మ అనుకునేది మాత్రం నువ్వు కూడా నాతో పాటే ఉంటావని. ఇప్పుడు చెప్పండి, అమ్మకెవరు చెప్తారు?
అమ్మ తిట్లు తినాలనుకుంటున్నాడు. వసంతుడు తనే చెప్పాడు.
ఆలోచించుకో వసంత, నా గురించి చెడ్డగా చెప్తే అమ్మకు కోపం వస్తే?
లేదు లేదు, నేను చెప్పను.
నేనెప్పుడైనా సరే నన్ను తిన్నగా అడిగేంత వరకు నేనెవ్వరికీ ఏమీ చెప్పను.
ఒకవేళ సత్యవాది మధుమంగళుడైతే ఖచ్చితంగా చెప్పేవాడు.
మరి ఇంకే, ఇక్కడ లేకపోవడమే మంచిది.
కానీ చిన్నమ్మకి నేను చెప్తాను, ఎందుకంటే అన్ని విషయాలు చెప్పాలని చెప్పింది అమ్మ.
ఎప్పుడు?
అది నేను పొద్దున్న పువ్వులు చిన్నమ్మకి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు.
చూడు, నీ కళ్ళ ముందు ఏదైనా తలతిక్క పనులు చేసినట్టుగా నీకు కనిపిస్తే నువ్వు వెంటనే నాతో వచ్చి చెప్పాలి. అర్థమైందా? చెప్పలేదనుకో, ఇక కన్నయ్యని బయటికి పంపించే ప్రసక్తే లేదు.
వద్దొద్దు, మీరు ఆ మాట వెనక్కి తీసుకోకండి, నేను మొత్తం చెప్తాను. అందుకే చిన్నమ్మకి అంతా చెప్పాలి.
అంటే అమ్మ ముందుగానే మీ వెనకన గూఢచారులను పెట్టిందన్నమాట.
ఆవిడ నాకు రుచికరమైన పదార్థాలు ఇచ్చింది. నా కళ్ళ ముందు జరగకూడదు జరిగితే నేను ఆమెకి ఖచ్చితంగా చెప్పాలి.
కానీ నీ కళ్ళ ముందు అలాంటివేమీ జరగలేదు కదా.
మాటలతో భలే బుడితి కొట్టేస్తున్నావు కన్నయ్య. నేను చెప్పాల్సి ఉంటుంది కదా, లేదంటే తప్పవుతుంది కదా.
మరి మిత్రుడి మనస్సు బాధ పెట్టడం సరైనదేనా ఏంటన్నా?
ఈ నిర్ణయం నేనెలా చేయగలను?
మరింకెవరు చెప్తారు?
బురద.
బురద ఎలా నిర్ణయించగలుగుతుంది?
బురద ఎలా నిర్ణయించగలుగుతుంది?
బురద వేసే పోటీలు పెట్టుకుందాం. అప్పుడు ఎవరైతే గెలుస్తారో అప్పుడందరం తన మాటే విందాం. చెప్పు, ఇది నీకు అంగీకారమేనా?
అంగీకారమే.
అయితే నాకు కూడా అంగీకారమే, కానీ నియమాలేముంటాయి?
ముందెవరు అలసిపోతారో వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు క్రింద వస్తారు. లేదా రెండుసార్లు తన విరోధి పైన బురద విసురుతాడో తను గెలుస్తాడు.
వెన్న దొంగిలించిన సంఘటన కారణంగా మహర్షి ముందే కోపంగా ఉన్నాడు. ఇప్పుడు బురదలో ఆడుకుంటుండగా చూసి ఇంకా క్రోధిస్తారు.
కన్నయ్య, నీ ధ్యాస ఎక్కడుంది? ఆట మొదలు పెట్టబోతున్నాం.
ఇప్పుడు పోటీ అంగీకరించినప్పుడు ఆడి తీరాల్సిందే కదా. అయితే పదండి.
అరే జరగండి జరగండి, కాస్త ధూపం తగలనివ్వండి.
కాస్త ఆగండి, దిష్టి తీస్తాను.
వైద్యులు అందుబాటులో లేరు, మధుర వెళ్లారట.
తన పరిస్థితికి వైద్యం ఏ వైద్యుడి దగ్గర ఉండదు, కానీ నా దగ్గర ఉంది.
అరే అరే, ఆగండి ఆగండి. తను ఎక్కువగా యశోదతోనే ఉంటుంది. తనకు ఏమైనా తెలుసేమో. వెళ్ళండి, ఎవరైనా వెళ్ళి త్వరగా యశోదను పిలుచుకురండి.
నేను పిలుచుకొని వస్తాను.
నేను న్యాయ నిర్ణేతగా ఉంటా.
లేదు, తను న్యాయ నిర్ణేత కాలేడు. తనెప్పుడు కన్నయ్య ఏమంటే అదే అంటాడు. బలరామే అవ్వాలి న్యాయ నిర్ణేత.
అవును, బలరాముడే న్యాయ నిర్ణేత కావాలి.
ఆరంభించండి.
ఆహా, ఎంత గురి చూసి కొట్టాడో శ్రీరాముడు.
కానీ నేను కూడా ఒకసారి.
నేననుకున్నది అక్షరాలా నిజం. ఈ బాలుడు అందరి ఇళ్లలో వెన్న దొంగిలించేవాడు. ఇలా బురదలో ఆడుకునేవాడు తను నారాయణుడి అవతారం అస్సలు కాలేడు. ఖచ్చితంగా వీడు ఎవడో మోసగాడు. కృష్ణుడిలా నాటకం ఆడుతున్నాడు. వీడి అపరాధానికి ఖచ్చితంగా పెద్ద దండనే విధిస్తాను.
నెయ్యి కాగుతున్న వాసనకే పరిగెత్తుకుంటూ వస్తాడు. అమ్మేదో విశేషంగా చేస్తుందనుకుంటాడు. ఏంటిది ఇప్పటిదాకా పడుకున్నాడా? చాలాసేపైంది ఏమీ తినకుండానే పడుకున్నాడు. వెళ్ళి లేపుతాను.
కన్నయ్య తప్పించుకో. యశోద వదిన, జానకికి ఏదో అయ్యింది. తను చాలాసేపటి నుంచి అచేతనంగా నిలబడింది. రాణి వదిన కూడా అక్కడే ఉంది. మీరు త్వరగా రండి, పదండి.
ప్రభు, వీరు దుర్వాస మహర్షి కదా? క్రోధంతో మిమ్మల్ని శపిస్తే ఎలాగా? ప్రభు, మీరెందుకు ఇలా చేశారు అసలు?
నేను కేవలం దుర్వాస మహర్షులకు ఒక ప్రయోగం చేశాను.
సాధు మహారాజు చాలా కోపంగా ఉన్నట్టున్నారు. ఇవాళ మళ్ళీ నువ్వు ఇరుక్కుపోయినట్టున్నావు కన్నయ్య.
అప్పుడే ఆట అయిపోలేదు శ్రీధామ, తప్పించుకొని చూపించు.
నేను గెలిచాను, నేను గెలిచాను, నేను గెలిచాను, నేను గెలిచాను, నేను గెలిచాను,
కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు, కన్నయ్య గెలిచాడు.
నేను గెలిచాను, నేను గెలిచాను, నేను గెలిచాను, నేను గెలిచాను.
లేదు, నా ధ్యాస ఎక్కడ ఉండింది.
పరధ్యానంగా ఉన్నందుకు దండన లభించింది. శ్రీధామాన్ని గెలిచే అవకాశం లభించింది.
ఇతను ఒక సాధారణ బాలకుడు, తను భగవంతుడు కాలేడు. కాని నేను తన వైపు ఎందుకు ఆకర్షితుడినవుతున్నాను? నా క్రోధం తనని చూడగానే ఎందుకు శాంతించింది?
నువ్వే న్యాయ నిర్ణేతవు. వీళ్ళందరికీ నేను గెలిచానని చెప్పన్నా.
నా పరధ్యానాన్ని ఉపయోగించుకున్నాడు కన్నయ్య. తనని గెలవనివ్వడం సబబు కాదు.
కానీ నేను తనని సావధానం చేశాకే బురదను విసిరాను అన్నా.
కానీ అది సావధానం చేయడం కాదు.
ఆటలో నీ ధ్యాస మళ్ళడంతో కన్నయ్య తప్పేమీ లేదు శ్రీదామ. అందువల్ల నియమాలను అనుసరించి ఆటలో విజేత కన్నయ్య.
మీరు మీ తమ్ముడి పక్షం తీసుకుంటున్నారు.
అక్కడ నిలబడి ఉన్న సాధుస్వాములను చూడు, ఆయన్నే అడుగు. వారేమీ నా పక్షంలో చెప్పరు కదా. అడుగుదాం రండి. సాధుస్వామి, మీరే చెప్పండి, వీడికి నేనేమైనా మోసం చేశానా?
వీడు దొంగతనం చేస్తాడు, బురదలో ఆడుతాడు, ఇప్పుడు మోసం చేశాడన్న ఆరోపణ కూడా ఉంది. అయినా నా మనస్సులో ఈ బాలుడి పట్ల స్నేహం ఎందుకు పెరుగుతుంది?
నేను వచ్చినప్పటి నుంచి ఇలా విగ్రహంలా నిలబడింది. చెయ్యాల్సినవన్నీ మేము చేసేసాం యశోదమ్మ.
జానకి, ఓ జానకి, తనకేమై ఉంటుంది? ఏదైనా వినిపిస్తుందా? తను జవాబెందుకు ఇవ్వడం లేదు?
ఏంటిది అసలు? అసలు నువ్వెవరు? నిజంగానే నువ్వు నారాయణుడి అవతారానివా? మనస్సైతే నీ దగ్గరికి వచ్చి నిన్ను ఒడిలో కూర్చోబెట్టుకోవాలనిపిస్తుంది. కాని ఎందుకిలా?
సాధుస్వామి, మీరైనా చెప్పండి నా స్నేహితులకు, నేనేదైనా మోసం చేశానా అని తెలుసుకోవాలనుకుంటున్నాను.
చూడటానికి మోసగాడిలాగే ఉన్నాడు, కానీ తన తేజంలో ఒక విచిత్రమైన పవిత్రత ఉన్నది. విలక్షణమైన తేజం ఉంది.
చూస్తుంటే సాధు స్వామి వారు భ్రమలో పడిపోయినట్టున్నారు.
భ్రమలో ఉండిపోయాను నేను. తను నిజంగానే భగవంతుడా, లేదా కేవలం ఒక సుందరమైన బాలుడా?
హే శ్రీమన్నారాయణ, ఏమైంది తనకు? నారాయణ, ఈ నిర్దోషి కష్టాన్ని దూరం చేయి తండ్రి, దూరం చేయి తండ్రి, ఈ నిర్దోషి కష్టాన్ని దూరం చేయి తండ్రి, ఈ నిర్దోషి కష్టాన్ని దూరం చేయి తండ్రి.
ఇదంతా ఏం జరుగుతోంది ప్రభు? అమ్మ పిలిచినా కూడా జానకి పలకడం లేదేంటి? మిమ్మల్ని చూసి కూడా మహర్షి గుర్తుపట్టడం లేదేంటి?
జానకి తన భగవానుడు అంటే నాతో పాటు భ్రమలోకి వచ్చేసింది.
తను మీ స్పర్శతోనే ఈ స్థితికి వెళ్ళింది స్వామి. అంటే దాని అర్థం మళ్ళీ మీ స్పర్శతో మాత్రమే తను సాధారణ స్థితికి రాగలుగుతుంది ప్రభు.
అమ్మ ఉందిలే, అక్కడ ఆవిడకు నాకు తేడా ఏమీ లేదులే మురళి. తన తోడు తన స్పర్శ నా స్పర్శే. వదినా,
భగవంతుడా, చమత్కారం జరిగిపోయింది.
తను బాగైంది. జానకి మామూలు మనిషి అయింది.
కూర్చోడానికి ఏదైనా తీసుకురండి. నువ్వు బానే ఉన్నావా?
ఒక సమస్య పరిహారం అయింది ప్రభు, కానీ రెండోది మీ ఎదురుగా నిలబడి మిమ్మల్నే చూస్తుంది.
చూస్తుంటే వీరు మనల్ని సమర్థించేలా లేరు. స్వయంగా మనమే నిర్ణయం చేసుకోవాల్సి ఉంటుందేమో కన్నయ్య గెలిచాడా లేదా అన్నది.
ఓడిపోయాడన్న మాటే లేదు, కన్నయ్యే గెలిచాడు.
మోసతో గెలిస్తే దాన్ని గెలుపంటారా?
ప్రభు, మీరు ఏ స్థితిలో ఉన్నారు?
వీరు భగవంతుని పట్ల తన గుర్తింపులో అలానే ప్రశ్నలతో స్వయంగా మునిగి ఉన్నారు మురళి.
మరైతే వారికి మీరు ఎలా సహాయపడగలుగుతారు ప్రభు?
ఈ మాయాజాల సందిగ్ధావస్థ పరిష్కరించాలంటే మాయ సహాయం తీసుకోవాల్సిందే కదా.
జానకి, నువ్వు ఏదైనా చూసావా లేదా దేనైనా తాకావా? నువ్విలా ఉన్నట్టుండి నిశ్చలంగా ఉండిపోయావేంటి?
నాకేం తెలీదు, నాకేం గుర్తు రావడం లేదు.
ఎవరైనా వచ్చారా?
కన్నయ్య.
నా కన్నయ్య?
అవును వదినా, తనే వచ్చాడు.
ఎప్పుడు?
మధ్యాహ్నమంతా ఇక్కడే ఉన్నాడు.
కానీ జానకి, కన్నయ్య హాయిగా ఇంట్లో నిద్రపోతున్నాడు.
లేదు వదినా, కన్నయ్య ఇక్కడికి దొంగలా వచ్చాడు,
అరే, యశోదమ్మ కొడుకు దొంగతనంగా ఇక్కడికెందుకొస్తాడు?
వెన్న దొంగిలించడానికి.
ఒకేసారి ఇద్దరు కృష్ణులా? ఇదెలా సాధ్యం? ఎవరు నువ్వు? చెప్పు నాకు.
చెప్పు నాకు, నువ్వెవరు?